బుల్లితెర నుంచి వెండితెరకు హీరోగా పరిచయం అవుతున్న తనను ప్రేక్షకులు ఆదరించి ఆశీర్వదించాలని తెలిపారు. సుమతీ శతకం మూవీ ట్రైలర్ను శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో ఆ చిత్ర యూనిట్ సభ్యులు రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హీరో అమర్దీప్, హీరోయిన్ శైలి చౌదరి మాట్లాడుతూ కుటుంబ కథాంశంతో తెలుగు ప్రేక్షకుల ముందుకు ఫిబ్రవరి 6వ తేదీన సుమతీ శతకం పేరుతో రాబోతున్నట్లు తెలిపారు. చిన్న చిత్రాలను ఆదరించాలని ఈ సందర్భంగా చిత్ర యూనిట్ కోరారు.
నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మా సుమతీ శతకం టీం అందరం తిరుపతికి రావడం జరిగింది. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం ముగించుకొని ఈరోజు ఈ తిరుపతిలోనే సుమతీ శతకం ట్రైలర్ అనేది ఈ సాయంత్రం రిలీజ్ కాబోతుంది. మా సుమతీ శతకం ఫిబ్రవరి 6వ తారీఖున ప్రేక్షకుల ముందుకు వస్తుంది. సో అందరికీ కూడా మా టీం అందరినీ బ్లెస్ చేసి మా మూవీని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ కోరుకుంటున్నాం. మీ అందరి ముందుకు మా మూవీ టీం నుండి మా హీరో అమర్దీప్, మా హీరోయిన్ శైలి, అదేవిధంగా తేజ, మహేష్ విట్టా అండ్ డైరెక్టర్ నాయుడు అందరూ వచ్చాము. So please bless us. And ఫిబ్రవరి 6వ తారీఖున సుమతీ శతకం మీ ముందుకు వస్తుంది. తప్పకుండా అందరూ చూడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి, మంచి సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. Everyone can enjoy the film with come you family అందరూ వచ్చి చూడొచ్చు.
ఒక హీరోని 100 మంది అమ్మాయిలు రిజెక్ట్ చేసిన తర్వాత, 99 మంది అమ్మాయిలు రిజెక్ట్ చేసిన తర్వాత 100వ అమ్మాయి హీరోని ఫైనల్ చేసి యాక్సెప్ట్ చేస్తుంది.
99.
సో అందుకే అమ్మాయి పేరు సుమతి. 99 అమ్మాయిలు మిస్ అయిన తర్వాత దొరికిన అమ్మాయి కాబట్టి మనం సుమతి శతకం అని చెప్పేసి టైటిల్ పెట్టాము, అంతే అండి.
శతకం.
సో కథకి మన టైటిల్ కూడా కొంచెం రిలేటెడ్గా ఉంటుంది. అది ఏంటన్నది మీరు ఆల్మోస్ట్ ట్రైలర్లో మనం 70% చెప్పేస్తాము. సో మిగిలింది మీరు థియేటర్లో చూసి మీరు మాకు చెప్పాలి ఏంటనేది.
ఆయన ఏదో టైటిల్ జస్టిఫికేషన్ అన్నట్లు చెప్పాడు, కానీ సుమతి శతకం ఏంటంటే చిన్నపిల్లలు పాడుకునే పద్యాల్లాగా ఈ సినిమా కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా చూడొచ్చు అనే కథని డైరెక్ట్ చెప్పడానికి సుమతి శతకం అని అందరికీ తెలిసిన టైటిల్ పెట్టాడు. సినిమా కథలో హీరోకి పెళ్లి కావాలని ఇష్టంనా 99 మంది దొబ్బేయమంటారు, 99 మంది రిజెక్ట్ చేస్తారు, లాస్ట్కి ఒక్క అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి.
అంటే సార్ బయట ఆయన ఎంతమంది రిజెక్ట్ చేశారో నాకు తెలియదు కదండి.
తిరుమలకి రావడము ఇది కొత్త ఏం కాదు, అండ్ తిరుపతికి రావడం ఇదేం కొత్త ఏం కాదు. బట్ తిరుపతిలో ఇట్లా ప్రెస్ మీట్ పెట్టుకొని మీ అందరినీ కలవడము అండ్ తిరుపతి ప్రజల్ని ఇట్లా మీడియా ద్వారా కలవడం ఫస్ట్ టైం అండి. సో సుమతి శతకం అనే సినిమా ఇది నిబ్బా నిబ్బి స్టోరీలాగా అండ్ ఏ సర్టిఫికేట్ కథ అదేం కాదండి, క్లీన్ you certificate. And దీంట్లో ఒక దైవత్వం అనేది ఒకటి ఉంది కథలో. సో అదృష్టంగా మాకు కరెక్ట్ దర్శనానికి ముందుగా ఏమనుకోలేదు, దర్శనం లాస్ట్ మినిట్లో మాకు దొరకడము అండ్ ఇక్కడే మేము ట్రైలర్ లాంచ్ చేయాలనుకోవడము. వెంకటేశ్వర స్వామి ప్లాన్ చేశాడేమో, అరే మీరు ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి రా అన్నీ బాగుంటాయి అనేసి. సో అదృష్టంగా మొత్తం ఇట్లా జరుగుతుంది అండ్ మీ అందరి సపోర్ట్ కూడా దొరికింది. సుమతి శతకం ఫిబ్రవరి 6 రిలీజు. మొత్తం ఫ్యామిలీ స్టోరీ, అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు. అండ్ తిరుపతి అంటే మనకు తెలుసు సినిమాలు ఏ రేంజ్లో ఎంకరేజ్ చేస్తారో. సో ఖచ్చితంగా ఈ సినిమాను కూడా అందరూ ఎంకరేజ్ చేసేసి మన రాయలసీమ బిడ్డ అమర్దీప్ సోదరి మనోడు చేసిన ఫస్ట్ మూవీ, సో అందరూ చూసి ఎంకరేజ్ చేసి ఈ సినిమాని సక్సెస్ చేస్తారని అండ్ ఆ వెంకన్న బ్లెస్సింగ్స్ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి మీడియా వాళ్ళందరికీ. నా పేరు అమర్దీప్ చౌదరి. సో ఫస్ట్ టైం నేను చేసిన సుమతి శతకం అనే సినిమా సో ఈ నెల ఫిబ్రవరి 6వ తారీఖున మీ ముందుకు రాబోతుంది. సో ఇటీవల వచ్చిన టీజర్ కానీ సాంగ్స్ కానీ మంచి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ హుక్ స్టెప్ కూడా మంచి ఫేమస్ అయ్యింది. I'm so blessed. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడినందుకు నాకు ఒక చిన్న రిజల్ట్ ఒక పెద్ద రిజల్ట్గా మారబోతుందని చాలా ఆనందంగా ఉంది. అండ్ నా ఊరు అనంతపురం, సో తిరుపతి కొత్త ఏం కాదు. మా అమ్మ మా నాన్నలతో ఎప్పుడు వచ్చేవాడిని ఇక్కడికి. సో తిరుపతిలో లాంచ్ అవ్వడం అనేది trailer, it's so blessed. So మా ఇంటి దేవుడైన ఆ వెంకన్న స్వామి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా నన్ను ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి ఎక్కడ దాకా పెట్టారనేది అది అందరికీ తెలిసిన విషయమే. సో అక్కడ కూడా నన్ను సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ అండ్ మీడియా వాళ్ళకు కూడా thank you so much. ఈరోజు ట్రైలర్ లాంచ్ తిరుపతిలో జరగబోతుంది. సో అంటే నేను కూడా ఇంకా ట్రైలర్ని కంప్లీట్గా చూడలేదు. సో ఎందుకంటే మీతో పాటే చూద్దాము, ఇక్కడ రిలీజ్ అయినాకనే ఆ ఫీల్ని ఎంజాయ్ చేద్దామని చెప్పి మరొకసారి అడుగుతున్నాను, అందరూ ఫిబ్రవరి 6వ తారీఖున సుమతి శతకానికి వచ్చి చూడండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. డివైన్ ఎంటర్టైన్మెంట్ థ్రిల్లర్ అన్నీ కలగలిసి ఉన్న ఒకే ఒక చిత్రం. సో మామూలుగా అంటూ ఉంటారు, కొత్త హీరోలు కొత్త హీరోలు ఏం చేస్తారు ఏం చేస్తారు, ఆల్రెడీ ఉన్నారు కదా నువ్వేంటి వచ్చేది అని చెప్పి. నేనేం చేశానని తెలియాలి అంటే ఒక్కసారి సుమతి శతకం చూస్తే మీకు అర్థమైపోతుంది. It's out and out entertainment అండి. చాలా కష్టపడి చేశాను. ఎంచుకున్న స్టోరీ అయినా కానీ, నాతో కలిసి పనిచేసిన వాళ్ళైనా కానీ, ఈ సినిమాకి నేను ఒక్కనే బలం కాదు, నాతో పాటు టేస్టీ తేజ కానీ, మహేష్ విట్టా కానీ, హీరోయిన్ కానీ, అండ్ ఇంకా జేడీవి గారు కానీ, మిర్చి కిరణ్ గారు కానీ చాలామంది పనిచేశారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఈ సినిమాలో ఉంది. ఎక్కడా మీకు డిసప్పాయింట్ అవ్వదు. సీన్కు సీన్కి మధ్య మీరు ఆ థ్రిల్ని మీరు ఫీల్ అవుతారు. అసలైన విషయాన్ని దాచాం. ఈరోజు ట్రైలర్లో అది రివీల్ కాబోతుంది. అది ఏంటి, ఎందుకు, ఎలా అనే క్వశ్చన్ మార్క్స్ మీకే వస్తాయి. So please encourages. Thank you so much అండి. Thank you. ఆయన నేను మేమంతా అన్నలాగా ఉంటాం, తమ్ముడు అని పిలుస్తాను, అన్న అని పిలుస్తాను, మాకు మధ్య అలాంటివి ఏమీ లేవు. అని నేను అలాగ అనేవాడిని కూడా కాదండి. ఎవరి టాలెంట్ వాళ్ళదండి. ఇక్కడ ఇండివిజువల్గా అందరం ట్రై చేసుకుంటూ ఉన్నాం.
ఒకరోజు ఒకరికి లక్కు, ఇంకొక రోజు వాళ్ళ డే కాదు, అంతే తప్ప ఎవరు టాలెంట్ వాని లేదు, ఎవరికి కౌంటర్లు కాదు, అంత పెద్దోన్ని కూడా కాదండి నేను. ఇంకా ఏదో చిన్న చిన్న మొలుస్తున్న చిన్న మొక్కని అప్పుడే చంపేకాను సార్, ఇంకా లైఫ్ ఉంది
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి?
సార్. ఇది రిలీజ్ అయింది అంటే ఇది మెయిన్ దీని మీదే బేస్ ఉన్నాను సార్. దీని తర్వాత చూసాను అంటే కొద్ది సెలెక్టివ్గా చూద్దామని సార్.
సార్, మీరు చిరు గారి ఫ్యాన్ అని చెప్పి చాలా
చిరు గారితో I mean I'm favourite of his dance. అంటే మనం 90 కిడ్స్ కాబట్టి ఆ టైంలో సార్ డ్యాన్స్లే మనకు.
అంటే రవితేజ గారితో కానీ మీకు బిగ్ బాస్ షోలో కానీ మీరు రవితేజ గారితో మాట్లాడిన సందర్భం ఉంది. ఆయనతో పాటు ఏమైనా చేసే అవకాశం ఉందా?
సార్ గుడికి వచ్చాం, అప్లికేషన్ పెట్టాం, దేవుడు వరం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది, అంతే సార్.
ఈ సినిమాకి సంబంధించి ఏమైనా రవితేజ గారిని అప్రోచ్ అవ్వడం కానీ ఆయన దగ్గర ఏమైనా చేపించడం కానీ ఏమైనా ఉంటుందా?
ఈ చూద్దాం సార్, ఒక 2-3 రోజుల తర్వాత హోప్ఫుల్లీ ఏదో జరగచ్చేమో మిరాకిల్. నేను కూడా ఎదురు చూస్తున్నాను.
అది కూడా అప్లికేషన్ పెట్టాడు, ఏం చెప్పలేము, వచ్చినాడంటే హ్యాపీ.
అప్లికేషన్ పెట్టాను, ఇంకా తెలియదు సార్. దేవుడిని వరం అడగాలి, బెదిరించకూడదు.
ఈ సుమతి శతకం అనేది.
మన మెగాస్టార్ సినిమా వచ్చింది అనిల్ రావిపూడి గారిది. It's a full of entertainment. Sankranti అయిపోయింది, ఎంటర్టైన్మెంట్ అయిపోయింది అనే మీకు ఆ లోటు లేకోకుండా దాన్ని కంటిన్యూగా నెక్స్ట్ మంత్లో, I mean ఫిబ్రవరిలో ఆ ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ అవ్వడానికి తీసుకొచ్చిన సినిమాయే సుమతి శతకం.
Namaskaram. This is Saili as Sumati. Thank you everyone for coming here today, and thank you for having us. Today we really feel very blessed after darshan at Tirupati. And please do watch Sumati Satakam. We have made this movie with lots of love and efforts, and I hope you all will watch it and support us. Your support really means a lot to us. So please shower us with your blessings, and thank you once again, the whole media team, for the support.
sir.
First of all thank you so much అండి. తిరుపతి మీడియా వాళ్ళందరూ మా యొక్క సినిమాని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు thank you. ఇప్పుడే వెంకన్న స్వామి బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చేసాం. బేసిక్గా నాకు పర్సనల్గా నేను నమ్మేది ఈ ఎర్త్ మీద the whole positive place ఏదైనా ఉందంటే తిరుమల. నేను నా ఫ్యామిలీతో ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాను. ఈ ఇయర్ నిజంగా నాకు రావడం కుదరలేదు. మా మూవీ ప్రమోషన్ చేసుకోవడానికి తిరుమలకి రావడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. తెలియని ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. బిగ్ బాస్లో మీ అందరికి గుర్తుండే ఉంటుంది. పాజిటివ్ వైబ్స్, నెగిటివ్ వైబ్స్ తేజగాడికి రెండే ఉంటాయి. తిరుపతి వచ్చామంటే అది ఓన్లీ పాజిటివ్ వైబ్సే. ఇక్కడ ప్రతి ఒక్కరిని చూడంగానే మీ యొక్క వామ్ వెల్కమింగ్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. I mean దర్శనం ఎంత బాగా జరిగి మా అందరికి ఎంత ఆనందాన్ని అయితే ఇచ్చిందో చూసిన ప్రతి ఒక్కళ్ళు అలాంటి ఆనందాన్ని సుమతి శతకం చూసి పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫిబ్రవరి 6వ తారీఖు సుమతి శతకం అయితే రిలీజ్ కాబోతుంది. అందులో మీ అందరికీ సుపరిచితుడు మా అమర్దీప్ హీరోగా చేశాడు. బేసిక్గా అంటే అమర్ అంటే నాకు ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుండి పరిచయమే. ఎప్పుడైతే ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసామో తెలియకుండా నాకు, I mean నేను ఎప్పుడు వాడిని ఒక ఫ్రెండ్గా ఇలాగే చూస్తూ ఉంటా, నాకే హీరో కనిపిస్తున్నాడు వాడు. ఓ అమ్మ వీడు హీరో అనే ఫీల్ నాకు వస్తుంది. ఎందుకంటే జనాల నుండి వచ్చే రెస్పాన్స్, ఆదరణ చూసి ఏంటి వీడు, ఏంటి ఇంత క్రేజ్ ఏంటి వీడికి, సారీ వీడు వీడని సంబోధిస్తున్నాయి మనకన్నా అలవాట్లో వస్తుందిలే కానీ నీకేం కాదులే కదా, మీ ఫ్యాన్స్ అన్నీ వేసుకుంటారు, నీకు అర్థం కాదు.
ఏం కాదులేరా, ఏం కాదు.
ఇక్కడే అది అసలే లేడీస్ చూస్తున్నారు ఏంటి ఈడంటున్నాడు ఏంటి అనే సెన్స్లో. సరే అమర్ గారు ఓకే డన్. ఆ అమర్ని ఆ రకంగా జనాలందరూ ఆ రకంగా ఆదరణ చూస్తుంటే నేనే ఏంటి నాతో తిరిగి అమరేనా, ఈ రకంగా అరుస్తున్నారు, ఈ రకంగా కాల్ చేస్తున్నారు ఏంటి జనాలందరూ అనే ఫీల్ నాకు వస్తుంది. నాకే హీరో ఇమేజ్లో నేనే వాడిని ఊహించుకుంటున్నాను. సినిమా చూసిన తర్వాత ఆ ఊహలకు ఏమీ తగ్గడండి, ఆ రేంజ్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఫస్ట్ హాఫ్ అయితే అవుట్ అండ్ ఎంటర్టైన్మెంట్, అప్పుడప్పుడు రవితేజ గారు అట్ట పూని వెళ్ళిపోతారు అంతే మన వాళ్ళలోకి. అండ్ సెకండ్ హాఫ్ అయితే మొత్తం స్టోరీ బేస్డ్ అండి, నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ చేసింది. క్లైమాక్స్ ఈ అమ్మాయి యాక్టింగ్ చూసి ఏదో అంటారు కదా, ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ అమ్మాయికి రావాలన్నట్టు ఉంటుంది. సీరియస్లీ అంత బాగా చేసింది. అండ్ నెక్స్ట్ మహేష్ విట్టా గారిది after a long time second half మొత్తం డ్రైవ్ చేసేది ఆయనే, బండి మీద వేసుకుని తిప్పుతానే ఉంటాడు మమ్మల్ని. ఎందుకు తిప్పుతాడు అనేది అది సెకండ్ హాఫ్లో మీకు తెలిసిద్ది. ఈ రకంగా మంచి కామెడీ, ఎంటర్టైన్మెంట్, చిన్నపాటి రొమాన్స్, డైరెక్టర్ చిన్నదే పెట్టాడు, పెద్దది వద్దన్నాడు ఆయన. అండ్ నెక్స్ట్ క్లైమాక్స్లో ఒక డివైన్ థీమ్, ఇవన్నీ కలగలిసి ఉన్న సినిమా సుమతీ శతకం. ఈరోజు ఈవినింగ్ ట్రైలర్ లాంచ్ అయితే జరగబోతుంది. నేనైతే ట్రైలర్ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. మీరందరూ చూసి ఇప్పటిదాకా అమర్దీప్ని ఎలా అయితే సపోర్ట్ చేసుకుంటూ వచ్చారో ఆ రకంగా ఈ మూవీని కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంత మంచి ప్రాజెక్టు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసినందుకు సాయి సుధాకర్ గారికి మీడియా ముఖంగా మరొక్కసారి thank you చెప్పుకుంటున్నాను సార్. చాలామంది ప్రొడ్యూసర్లు మూవీ స్టార్ట్ చేస్తారండి, ఎండింగ్ అనేది ఉండదు. ఈయన ఎండ్ చేసి ప్రమోషన్ చేసి రిలీజ్ దాకా తీసుకొచ్చాడంటే దానికి మా టీం అందరి తరపున thank you, thank you so much sir. నిజంగా చిన్న సినిమాలు నిలబడాలంటే ప్రొడ్యూసర్లు గట్టిగా ఉండాలి. నాకన్నా గట్టిగా ఉన్నాడు ఆయన, అంటే చూస్తానే కాదు ఇక్కడ గట్టిగా ఉన్నాడు ఆయన. అందుకని ఈ సినిమా రిలీజ్ దాకా వస్తుంది. రిలీజ్ అయిన తర్వాత మీరు అందరూ చెబుతారు, అరే మంచి సినిమా చేశారా మీరు అని. మళ్ళీ అప్పుడు తిరుపతి వస్తాం అన్న, ఈసారి కొండ మీద డైరెక్ట్గా కనపడే చెప్పు. మీ అందరికీ నచ్చింది, తప్పనిసరిగా మీరు అందరూ చూసి మా మూవీని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much. Thank you అన్న.